Hi friends, welcome back to our channel. ఇవాళ మరొక కొత్త టాపిక్తో మీ ముందుకు వచ్చాను. ఏంటంటే, ఇదిగో నేను పువ్వులు మాలగా అల్లి దేవుడికి వేసి పూజ చేసుకోవడం చూపిద్దామని చెప్పి తీశాను. ఇగో తెల్లగున్న పువ్వులేమో విరజాజులు, ఇవి అయితే కొనుక్కొని వచ్చాను. ఆ పక్కనున్న కనకాంబరాలు మరియు మరువం, ఆ రెండు నా టెర్రస్ గార్డెన్లోటివే అనమాట. హార్వెస్ట్ చేసి పెట్టి నీట్గా కట్టి ఈ పూలతో ఈరోజు గురు పౌర్ణమి రోజు బాబాకి, నెక్స్ట్ మిగతా అన్ని ఫొటోస్లో ఉన్న దేవుళ్ళకి పెట్టి అలంకరించి ఆ ఆ దైవాన్ని మనస్ఫూర్తిగా స్మరించుకోవాలనే ఉద్దేశంతో ఈ పూలు తీసుకున్నాను. ఇదిగో నాకు కూడా కొత్త అనమాట అల్లడం, రీసెంట్లీ నేర్చుకున్నాను. కొద్ది కొద్దిగా కొంచెం కొంచెం ఒక ఫిఫ్టీ గ్రామ్స్ అలా తీసుకొస్తూ నేర్చుకోవడం స్టార్ట్ చేశాను అనమాట. చాలా ఈజీ, ఫస్ట్ అయితే కష్టంగా అనిపిస్తుంది, కొంచెం కొంచెం అల్లే కొద్దీ ఈజీగా అనిపిస్తుంది. దీనికి మధ్య మధ్యలో కనకంబరాలు మరువం వేసి కట్టుకోవడం వల్ల ఆ పూలు కట్టింది చూడటానికి చాలా బాగుంటుంది. ఇదిగో చూడండి, two times three times white flowers, ఒకసారేమో orange colour flowers వేసి ఇదిగో ఇలా తిప్పుతున్నాను. క్లియర్గా నెక్స్ట్ టైం చూపిస్తాను. ఇదిగో అల్లినవి మొత్తం అన్నీ ఇన్ని ఫ్లవర్స్ వచ్చాయన్నమాట. దాదాపు ఒకటిన్నర మూడు అన్ని ఫ్లవర్స్ వచ్చినాయి. చూడండి, చూడటానికి ఎంత అందంగా ఉన్నాయో. బాబా గుడికి వెళ్ళాలనే ఉద్దేశంతో హడావిడిగా ఇంట్లో పూజ ముగించుకొని మా ఇంట్లో ఉన్న చిన్న బాబా గారిని ఎంత బాగా అలంకరించుకున్నానో చూడండి. బాబాకి ఇష్టమైన స్వీట్లలో ఏదో ఒక స్వీట్ ఆయన ఏది పెట్టినా ఇష్టంగా సేవిస్తారనమాట. నేనైతే ఈరోజు రవ్వ కేసరి చేసి స్వామివారికి సమర్పించి ధూప దీపం నైవేద్యం మూడు పెట్టి పూజ చేసుకున్నాను. చాలా ప్రశాంతంగా అనిపించింది మనసుకు. పువ్వులతో అలంకరించిన బాబా ఎంత అందంగా ఉన్నారో చూడండి. విరజాజులు అయితే మా సైడ్ చాలా ఫేమస్ అన్నమాట. ఇయర్లో నియర్లీ సిక్స్ మంత్స్ నుండి ఎయిట్ మంత్స్ వరకు వస్తాయి. రూమ్లో కొద్దిగా ఫ్లవర్స్ ఉన్న ఆ పెర్ఫ్యూమ్ స్మెల్ కంటే ఇంకా చాలా బాగుంటుందన్నమాట. సో మరెందుకు ఆలస్యం, మీరు కూడా ఇలా చిన్న చిన్న పండుగలకి పువ్వులు తీసుకొచ్చి మీరు స్వయంగా మాలగా కట్టి దేవుడికి సమర్పించి అందులో సంతోషాన్ని పొందండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you.